లాగేసారి ఓటు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది ఇదే విధంగా ఇదే సమయంలో నేను ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్ళీ మళ్ళీ విన్నవించుకున్నాను మీ ఓటు హక్కు వినియోగించుకోండి ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు అది మన బాధ్యత సో ఆ బాధ్యత అనేది మన దేశాల రాష్ట్రాల బాధ్యత కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉండటం నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి ఆ తర్వాత మన అభివృద్ధిని రావడానికి అభివృద్ధి పద్ధతిలోకి మన దేశం కానివ్వండి రాష్ట్రం కానీ వెళ్ళటానికి మీరు దోహదపడేవాసం సో ప్లీజ్ మేక్ యూజ్ ఆఫ్ యోర్ ఓట్ హ